కోడిగుడ్డుని సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లం ద్రావణంలో 4 నుంచి 5 గంటల పాటు ఉంచాలి. ఇలా చేయడం వల్ల కోడిగుడ్డు యొక్క పై పెంకు కరిగిపోతుంది. కోడిగుడ్డుని సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో నానబెట్టిన తర్వాత సన్నటి కాగితంతో చుట్టుకొలతను కొలవాలి.
ప్రయోగ విధానం: గుడ్లని ముందుగా సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో 4 నుంచి 5-6 గంటలు ఉంచిన తర్వాత గుడ్డు యొక్క పై పెంకు కరిగిపోతుంది. తర్వాత వాటిని బయటికి తీసి నీటితో కడిగిన తర్వాత సన్నని కాగిత ముక్కలతోటి గుడ్డు యొక్క చుట్టుకొలతని కొలవాలి. తర్వాత ఒక బీకర్లో ఉప్పు ద్రావణాన్ని, సంతృప్త ఉప్పు ద్రావణాన్ని తీసుకోవాలి. మరొక బీకర్లో మంచినీటిని తీసుకోవాలి. ఇందులో ఒక గుడ్డుని ఉప్పు నీరున్న బీకర్లో వేయాలి. మరొక గుడ్డుని మంచినీటి ఉన్న బీకర్లో వేయాలి. తర్వాత ఈ రెండు బీకర్లని 4 నుంచి 5 గంటల పాటు కదల్చకుండా ఉంచిన తర్వాత 5-6 గంటల తర్వాత మళ్ళీ గుడ్డని బయటికి తీసి వాటి యొక్క చుట్టుకొలతని కొలవాలి.